ఈ సిచ్యుయేషన్ని క్యాచ్ చేసుకోవడానికి కూడా సంస్థలు ప్రయత్నిస్తాయి. ఇప్పుడు కిమ్సోడా తీసుకుంటాడు, వదిలేద్దాం ఆదోనిది.
హ్మ్.
మిగతాది ఏం చేస్తారు?
అవును.
ఇప్పుడు మొన్న బార్లో వాళ్ళు ఏం చేశారు? ముందు లైసెన్స్కి అప్లై చేయకుండా కావాలని ప్రభుత్వంతో ఆటలాడి కొన్ని రోజులు పోయాక ఏం చేశారు?
హ్మ్.
ప్రభుత్వమే రూల్స్ తగ్గించుకుంది,
హ్మ్.
బోల్డ్ అంత మినహాయింపులు ఇచ్చింది. ఆ తర్వాత వ్యాపారం నడుపుతున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
రేపు అదే చేస్తారు వీళ్ళు కూడా తెలివిగా.
అవును. హ్మ్.
ఇది సొంత రాష్ట్రాన్ని సొంత ప్రభుత్వాన్ని కూడా మోసం చేయడమే వీళ్ళ సంస్థలు.
హ్మ్.
ఇక్కడ రెండు కోణాలు, ఒకటి jagan అంటే భయం, రెండోది ఇది, రెండోది ఈ కోణం కూడా అవ్వచ్చు కదా అక్కడ.
హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
ఇంకోటి, డబ్బులు పెట్టుబడి లేకుండా అయితే తీసేసుకుంటారండి వాళ్ళు, సింపుల్.
హ్మ్.
పెట్టుబడి లేకుండా అయితే,
హ్మ్. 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 హ్మ్.
పెట్టుబడి ఉంటే కనీసం 100-200 కోట్లు పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది అనుకోండి, ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
100-200 కోట్లు పెట్టుబడి పెట్టాల్సి వస్తే, పెట్టుబడి అవసరం లేకపోతే తీసేసుకుంటారు వెంటనే, అవసరమైతే వాళ్ళ పార్టీ వాళ్ళే తీసేసుకుంటారు.
హుహు. హ్మ్. హ్మ్. అంటే దాదాపు 60% ప్రభుత్వాలే భరిస్తున్నట్టున్నాయిగా. ఇంక వీళ్ళది ఎంతుంటది పెట్టుబడి?
ఆల్రెడీ అయిపోయిందండి, ఇంక వీళ్ళు భరించేదేంది నాటకాలు కాకపోతే.
ఏం లేదు. హ్మ్. అవును.
కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం కొనేసేసింది, ఇంకేంది ఇందులో వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మిగతా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, లైక్ పిడుగురాళ్ళను ఇంకోటి ఇంకోటో ఉన్నాయి, 10 కాలేజీలు Under construction.
హ్మ్. అవును. హ్మ్.